లక్ష్మీ దేవి స్థానాలు ఏంటో, లక్ష్మీదేవి ఎలాంటి చోట నివసిస్తుందో మీకు తెలుసా? ఇదే విషయాన్ని ఇదే విషయాన్ని విష్ణుమూర్తి లక్ష్మీదేవిని అడుగుతాడు. అసలు భూలోకంలో ప్రతి ఒక్కరూ నిన్నే పరితపిస్తూ ఉంటారు కదా, అసలు నువ్వు ఏమి చూసి వాళ్ళ ఇంటికి వెళ్తావు దేవి అని అడుగుతాడు. అప్పుడు లక్ష్మీదేవి నవ్వుతూ ఇలా అంటుంది, లక్ష్మీదేవి అంటే కేవలం ధనాన్ని మాత్రమే ఇచ్చే శాంతి, సౌభాగ్యం, ఐశ్వర్యం, జ్ఞానం, విజయం ఇవన్నీ కలగలిగిన మహాశక్తిని. కేవలం కంకణాలు, ముత్యాలు, బంగారు నగలు మాత్రం వేస్తే నేను వేస్తే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళను. నేను నివసించే స్థానాలు చాలా ప్రత్యేకమైనవి, అలాగే చాలా ప్రత్యేకమైనవి కూడా. ఎక్కడైతే ఇల్లు శుభ్రంగా ఉంటుందో, ఎక్కడైతే రోజు ఉదయం గోవిందనామం వినిపిస్తుందో, ఎక్కడైతే నిత్యం దీపారాధనతో ఇల్లంతా కలకలలాడుతుందో, ఎక్కడైతే వృద్ధులను గౌరవిస్తారో, ఎక్కడైతే అన్నదానం జరుగుతుందో, ఎక్కడైతే గోవులను పూజిస్తారో, ఎక్కడైతే భార్యాభర్తలు గొడవ పడకుండా ఉంటారో, ఎక్కడైతే జంతువులను హింసించకుండా ఉంటారో అక్కడికి వాళ్ళు పిలవకుండా నా అంతట నేనే వెళ్తాను, నేనే వెతుక్కుంటూ వెళ్తాను స్వామి. ఎందుకంటే నాకు కావాల్సింది శుభ్రత, శాంతి, శాంతి, సత్యం, శ్రద్ధ మరియు నీతి, నిజాయితీ. ఇలా ఏ ఇంట్లో అయితే ఉంటారో ఆ ఇంట్లో అష్టలక్ష్ములు అందరం కొలువై ఉంటాము అని అని విష్ణువుతో చెబుతుంది. ఇవి లేని చోటికి నేను రాను. నా చెల్లి అయినా అలక్ష్మి వెళుతుంది, అప్పుడు వాళ్ళకి దరిద్రం తప్పదు అని అంటుంది. మీకు గనక లక్ష్మీదేవి అయితే ఇష్టమైతే జై లక్ష్మీదేవి అని కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.